భార్యను చంపిన భర్త అరెస్ట్. పాత గుంటూరు పోలీసులు దర్యాప్తు. భర్త అంకమరావు చెడు వ్యసనాలకు బానిసై భార్య మౌనికపై అనుమానంతో సోమవారం రాత్రి పదిన్నర గంటల ప్రాంతంలో మద్యం మత్తులో క్రికెట్ బ్యాట్తో దాడి చేయగా స్పృహ కోల్పోయింది. భార్య మౌనికను బంధువులు జీజీహెచ్ తరలించగా చికిత్స పొందుతూ మరణించింది. guntur జిల్లా అమరావతి మండలం కర్లపూడి గ్రామానికి చెందిన అచ్చి అంకమరావు అలియాస్ అభిరామ్ గత పదకొండు సంవత్సరాల క్రితం సెంట్రింగ్ పనుల నిమిత్తం guntur రావడం జరిగింది. ఈ క్రమంలో guntur మణిపురం నివాసి మాచవరపు వెంకటేశ్వర్లు కుమార్తె మౌనికతో పెళ్లి జరిగింది. ఇరువురికి ముగ్గురు సంతానం. మృతురాలు మౌనిక ఆటోనగర్ ప్లాస్టిక్ డబ్బాల కంపెనీలో పనిచేస్తుంది. నిందితుడు అంకమరావు వాసవి కాంప్లెక్స్ బట్టల షాపులో గుమస్తా. అయితే మౌనికను అనుమానించి అంకమరావు దాడికి పూనుకున్నాడు. guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాలతో డీఎస్పీ బివి సుబ్బారావు పర్యవేక్షణలో కేసు దర్యాప్తు చేసి నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు.
ప్రస్తుతం ఉమెన్ పీస్ డిఎస్పీ చేస్తాను guntur జిల్లాలో. అలాగే ఈస్ట్ డివిజన్ కూడా నేను ఇన్ఛార్జ్గా రావడం మనం నియమించారు మా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ గారు. ఈ నేపథ్యంలో ఇరవై ఏడో తారీఖున ఉదయం ఈ హాస్పిటల్ ఇంటిమేషన్ వచ్చింది మా యొక్క ఓల్డ్ guntur పోలీస్ స్టేషన్ అధికారి సోమయ్య గారికి. సోమయ్య గారు వచ్చిన దాని మీద ఆయన ఫోన్ చేసి చెప్పారు, వచ్చి అకమరా అని అతను ఆమె భార్య అయిన మౌనికని రాత్రి ఆమె గత రాత్రి అంటే ఇరవై ఆరో తారీఖు రాత్రి సుమారు పదకొండున్నర గంటల సమయంలో క్రికెట్ బ్యాట్ ఇచ్చి కొట్టిగా అమ్మాయికి తగిన రక్తస్రావం జరిగి అమ్మాయి ట్రీట్మెంట్ పొందుతూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం ఆరు గంటల యాభై మూడు యాభై మూడు నిమిషాలకి చనిపోయినట్టు మాకు ఇంటిమేషన్ రాగా వెంటనే ఆ విషయం చెప్పారు. దాని మీద మా Guntur old Guntur crime number రెండు వందల యాభై ఐదు బై రెండు వందల ఇరవై నాలుగు three not two section three two five of S S T కింద మా యొక్క స్వామి గారు ఇన్స్పెక్టర్ గారు దాన్ని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో ఏం జరిగిందంటే గత రాత్రి ఇరవై ఆరో తారీఖుని అచ్చి అంకమరాన్ని అతను తన భార్య మౌనికని సుమారు పదకొండు సంవత్సరాల క్రితం అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నట్లు, ఆ ఫలితంగా ముగ్గురు పిల్లలు, వారికి ఇద్దరు మగపిల్లలు, ఒక అమ్మాయి కూడా అతనికి కలిగినట్లు, ఆ కలిగిన తర్వాత అతని మీద ఉండే కొద్దీ ఆమె మీద లేనిపోయిన అనుమానం పెంచుకుని ఆమె యొక్క క్యారెక్టర్ మీద అతను అనుమానపడుతూ ఎవరితో లేని పని అంటే పనిచేసే చోట అమ్మాయికి పనిచేసే వ్యక్తులు అతను ఇన్ని చోట వారితో వీరితో కానీ వారికి అక్రమ సంబంధం అంటగట్టి అందుమైన అనుమానంతో రోజు కొట్టడం అన్నీ చేస్తున్నాడంట చాలా సంవత్సరాల నుంచి. అలాగే ఇతను అంకమరావు వచ్చి ఆయన క్యాస్ట్ వడ్డీరా అమ్మాయి చ- చనిపోయిన అమ్మాయి మౌనిక భార్య వచ్చి కులం వచ్చేసరికి అమ్మాయి మాదిగ, ఎస్సీ మాదిగ అమ్మాయి. అతను ఈ- ఇచ్చిన తర్వాత ఈ కులం ఎలా అని చెప్పి కులం పేరు పెట్టి అమ్మాయిని తక్కువ పరిచి అగౌరవపరిచి తిట్టడం అన్నీ చేయటం, అమ్మాయి మానసికంగా పడతాం ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మగారు చెప్పి బాధపడేది. పెళ్లి చేసుకున్నాకంత ఇంకా లవ్ మ్యారేజ్ అని జాగ్రత్త పడమ్మా, జాగ్రత్త చేసుకుని చెప్పడం జరిగింది. కానీ ఈ నేపథ్యంలో అనుమానం పెరిగిపోయి పెనుభూతం అయ్యి ఇరవై ఆరో తారీఖు రాత్రి తాగి వచ్చి శుభ్రంగా ఫుల్గా అమ్మాయి తాగి వచ్చి ఫ్రైడ్ రైస్ తినమని చెప్పి పిల్లలు తెచ్చారు, తినమని చెప్పి పిల్లలు పెట్టారు. తర్వాత భార్య తినమంటే ఆయన తినకుండా నేను తిన్నా పడుకుంటుంటే అమ్మాయిని లాగిపెట్టి కొట్టి అమ్మాయిని లేపి నేను ఎందుకు తినమని చెప్పి అమ్మాయిని కోపంతో పీకి పట్టుకుని పిసికి గోడకు నొక్కి అదిమి పెట్టి తర్వాత ఆ పక్కన ఉన్న ఈ యొక్క క్రికెట్ ఇరిగిపోయిన క్రికెట్ బ్యాట్, చిన్నపిల్లల బ్యాట్ ఉన్నది, దాంతో అమ్మాయిని విపరీతంగా కొట్టేటప్పటికి అమ్మాయికి గాయ రక్తం గాయింది గొంతు దగ్గర, తల మీద, తల వెనక కొట్టే విపరీతం కొట్టేటప్పటికి అమ్మాయి అక్కడే చాలా వరకు ఇచ్చేది ఈ అమ్మాయికి గిరగిరాడుతుంది. అక్కడ పసివాళ్ళు అమ్మాయి ఆ కుర్రాడు ఉన్నాడు, పెద్ద కుర్రాడు అఖిల్ అని అతను కుర్రాడు, అక్కడ పిల్లలు కూడా అక్కడే పడుకున్నారు. పెద్ద కుర్రాడు కొద్దిగా పెద్ద సంవత్సరాల కుర్రాడు అబ్బాయిని కొట్టడం అన్నీ చూశాడు.